Hello buddies, welcome to our channel Hanshus kitchen. ఈరోజు చాలా టేస్టీగా ఉండే meal maker noodles ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. మిల్ మేకర్స్ అనేది తినేటప్పుడు కొంచెం మనకి గోబీ న్యూడిల్స్ అయితే ఎలా ఎలా టేస్ట్ ఉంటుందో ఇది కూడా అలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ ఉంటే మీ దగ్గర వేసుకోండి. మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో నానబెట్టేసుకొని నీట్గా పిండేసుకొని అప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీకు తగినంత సాల్ట్, కారం వేసుకోండి. అన్నీ కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా కొంచెం మిల్ మేకర్స్ తీసి పక్కన పెట్టేసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్, కొంచెం ఫుడ్ కలర్, ఉప్పు వేసి డీప్ ఫ్రై చేసుకున్నాను. అది లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న సాసెస్ అయితే యాడ్ చేసుకోండి. నేను 1.5 table spoon soya sauce వేసుకున్నాను. Next red chilli sauce వేసుకున్నాను. Green chilli sauce, white pepper powder ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా నేను చూపించే విధంగా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే మిల్ మేకర్స్ అనేది సాఫ్ట్ అయ్యి జ్యూసీగా ఉంటుంది. ముందుగా హాట్ వాటర్లో న్యూడిల్స్ ఉడకబెట్టుకొని ఆ న్యూడిల్స్లో కొంచెం ఆయిల్ వేస్తే ఇలా పొడి పొడిగా వస్తుంది న్యూడిల్స్ అనేది. దీంట్లో మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు ముందుగా చెప్పాను కదా, హాఫ్ ఆఫ్ the part నేను ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నానని, అవి ఇప్పుడు ఫైనల్గా వేసుకున్నాను. లాస్ట్లో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు కారం, మసాలా ఏమన్నా తగ్గినట్టయితే ఇంకొకసారి యాడ్ చేసేసుకుంటే ఫైనల్గా meal maker noodles అయితే రెడీ అయిపోతుంది. ఇలా జంక్ ఫుడ్ అనేది బయట కొనకుండా ఇంట్లోనే చాలా హైజీనిక్గా మీ చేతులతో మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అట్లాంటివి అయితే నేను ఏం యాడ్ చేయలేదు. జస్ట్ నార్మల్గా బయట ఎలా చేస్తారో అలాంటివే వేసి, కాకపోతే అన్ని ఫ్రెష్గా మన ఇంట్లో మన చేతులతో తయారు చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.